Hi friends, welcome to Jaya YouTube channel.
Hi hello welcome to Jaya videos.
Please do like, share and subscribe to our colleagues.
ఈరోజు మనము ఆర్గానిక్ ద్వారా మొక్కల్ని, కూరగాయ మొక్కల్ని ఎలా పండించాలో తెలుసుకుందాం. ఫస్ట్ మనం ఆవు పేడ, గోమూత్రము రెండు కలిపి ఎండబెట్టి వాటిని పొడి చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఆ తర్వాత మనం చిన్న చిన్న పాదులు చేసుకొని ఆ పాదుల్లో మనకు కావలసిన ఎరువు వేసి ఇలా మనం పాలకూర, తోటకూర ఇవి పండించుకోవచ్చు. చూసుకున్నట్లయితే ఇంతకు ముందు వీడియోలో మనం పాలకూర, అది చుక్కకూర ఎలా పండించామో చూసాము. ఇవిగో ఇవి దబ్బ నిమ్మకాయలు. వీటికి కూడా మేము సిక్స్ మంత్స్ బ్యాక్ నేను చెప్పినట్లుగా ఆవు పేడ, గోమూత్రం కలిపిన పొడి చేసిన దానిని వేసాము. చూసారా కాయలు ఎంత పెద్దగా ఉన్నాయో. మామూలు నిమ్మకాయలు చిన్న సైజులో ఉంటాయండి. ఇవి ఆర్గాన్ ఇవి దబ్బ నిమ్మకాయలు అంటారు వీటిని. ఇవి పెద్దగా వచ్చాయి. తర్వాత ఇవి సీతాఫలం, వీటిని కూడా మేము ఆర్గానిక్ ద్వారా పండించాము. ఇవి కూడా కాకరకాయలు. చూసారా ఎంత మంచిగా అల్లుకున్నాయో. కాయలు కూడా చాలా టేస్టీగా ఉంటాయండి, ఎందుకంటే మనం ఆర్గానిక్ ద్వారా చేసిన పేడ అన్నీ వేసాం కాబట్టి. చూసారా ఈ మధ్యనే పూతలు వస్తున్నాయి, చిన్న చిన్న మొగ్గలు, చిన్న చిన్న కాయలు. ఇవి కొంచెం పెద్దగా అయ్యాయి కాయలు. చూడండి, మేము ఇంత మంచిగా పాదులు చేసి మంచిగా అల్ అల్లించుకున్నాం వీటన్నిటిని. ఆ తర్వాత చూసినట్లయితే ఇది మామిడి చెట్టు. ఇది మేము ఐదు సంవత్సరాల క్రిందట నాటిన చెట్టు అండి. చూసారా ఎంత పెద్దగా అయిందో. మాకు ప్రతి సంవత్సరం మామిడికాయలు వస్తాయండి. ఈ మామిడికాయలు ఎంతో తీయగా చాలా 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 అంటే చాలా టేస్టీగా ఉంటాయి. ప్రతి సంవత్సరం మేము బయట నుంచి కొనుక్కోకుండా మా చెట్టుకు పండిన కాయల్నే మేము తింటూ ఉంటామండి. ఇది కూడా మేము సేంద్రియ ఎరువులు వేసి పాదులు తీసి చేసినవేనండి. చూసారా ఇప్పుడే చిన్న చిన్న పూతలు వచ్చాయి. ఆ తర్వాత ఇది టొమాటో. టొమాటో కూడా మేము అలాగే పండించాము. చూసారా కొన్ని పండుగా ఉన్నాయి, కొన్ని పచ్చిగా ఉన్నాయి. ఇవి ఒక వన్ ఒక వారం వెళ్తే ఈ మిగిలినవి కూడా మంచిగా పండుతాయి. మనం కూర చేసుకుంటే చాలా చాలా టేస్టీగా ఉంటాయండి ఇవి. ఇవి ఇప్పుడు ఇప్పుడే మేము మంచిగా కర్రలు పెట్టి ఇంకా పెంచుతున్నామండి. ఒక్క చెట్టుకే చూసారా గుత్తులు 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 ఎన్ని కాయలు కాసాయంటే అన్ని కాయలు ఉన్నాయండి. కొన్ని పండినవి ఉన్నాయి, కొన్ని పచ్చి ఉన్నాయి. సో వీటన్నిటిని మనం రోజు ఏవైతే పండుతూ ఉంటాయో వాటిని కట్ చేసుకొని కూరలో వేసుకోవాలి. కొంచెం పురుగు పట్టినవి అవి ఎప్పుడన్నా వచ్చినప్పుడు వాటిని మళ్ళీ తీసి పక్క చెట్లల్లో వేస్తూ ఉన్నామనుకోండి, అవే మళ్ళీ పెరిగి పెద్దవి అవుతూ ఉంటాయి. చూసారా మామూలుగా పండించిన మొక్కలకైతే ఇంత ఎక్కువ కాయలు కాయవండి. ఆర్గానిక్ ద్వారా పండించాం కాబట్టి గుబురు గుబురుగా చూసారా ఒక్క చెట్టుకి ఎన్ని కాయలు. మీరు ఎక్కువ కూడా నాటాల్సిన పని లేదు. అలాగే చూసినట్లయితే ఇవి పచ్చిమిర్చి. పచ్చిమిర్చి కూడా మేము సేమ్ ఆర్గానిక్ ద్వారా పండించామండి. చూసారా ఒక్క చెట్టుకి ఎన్ని పచ్చిమిరపకాయలు.
ఇవన్నీ మనం రోజు మనమే కాకుండా పక్కన వాళ్ళకి కూడా ఇవ్వచ్చండి. ఇన్ని ఏం చేసుకుంటాం మనం చూసారా, అది ఆర్గానిక్ ద్వారా పండించాం కాబట్టి ఒక్క చెట్టుకి ఇన్ని కాస్తాయి. దీనివల్ల ఉపయోగాలు ఇవే అండి. అండ్ మనకి హెల్త్ కూడా చాలా బాగుంటుంది. దాని పక్కన చిన్న చిన్నవి చూసారా మొక్కజొన్నలు, అవి మేము రీసెంట్గా నాటామండి. అవి కూడా పెరిగిన తర్వాత నేను నెక్స్ట్ వీడియోలో మీకు నాటే దగ్గర నుంచి, విత్తనం వేసే దగ్గర నుంచి, పాదులు వేసి పాదులు చేసే దగ్గర నుంచి మీకు వీడియోలో క్లియర్గా చూపిస్తామండి. ఈరోజు జస్ట్ మేము ఓకే ఆర్గానిక్ ద్వారా మేము ఏమేమి పండించాము అనేవి ఈ వీడియోలో జస్ట్ చూపిస్తున్నాము. ఇవి ఇవే అండి మొక్కజొన్నలు. వన్ వీక్ బ్యాక్ మేము చిన్నగా పాదులు చేసి అదే గోమూత్రం ద్వారా పొడి చేసిన ఎరువును చల్లి పెంచుతున్నాము. ఇవి పెద్ద అయిన తర్వాత మీకు చూపిస్తాను. అలాగే నెక్స్ట్ వీడియోలో అసలు ఫస్ట్ ఎలా విత్తనం వేయాలి, ఎలా పాదులు చేయాలి, ఎలా పేడ వేయాలి, తర్వాత విత్తనాలు వేయాలి, ఎలా పెరుగుతుంది, ఈ వీడియో అంతా మీకు నీట్గా ఒక ఒక్కొక్క వీడియోలో ఒక్కొక్క షార్ట్లో మీకు చూపిస్తాము. ఈరోజు జస్ట్ మా తోటలో ఏమేమి పండుతున్నాయని మేము జస్ట్ బ్రీఫ్గా చూపిస్తున్నానండి. ఆ తర్వాత చూసుకుంటే మేము చుట్టూరు కంచె వేసుకున్నామండి. మా స్థలం వరకు మేము కంచె వేసుకున్నాము. ఇవి వచ్చేసి సీతాఫలం చెట్టు. సీతాఫలం కూడా అంతే అండి, మేము బయట నుంచి ఎప్పుడు కొనుక్కోము. ఎవ్రీ ఇయర్ మా చెట్టు కాసినయే చూసుకుంటాం. అలాగే ఇది దానిమ్మ చెట్టు చూసారా ఎన్ని పూతలు వచ్చున్నాయో. దానిమ్మకాయలు కూడా అంతే అండి, మేము ప్రతి సంవత్సరం ఇదే చెప్పినట్లు చెప్తూ ఉంటుంటాను. సీతాఫలాలు కానీ, దానిమ్మ కానీ, జామకాయలు కానీ ప్రతీది మేము పండించుకొనే తింటామండి. ఇదిగో చూసారా జామ చెట్టు కూడా అంతే అండి. ఇది మేము త్రీ ఇయర్స్ బ్యాక్ నాటాము. జామకాయలు చూసారా ఎంత ఫ్రెష్గా ఉన్నాయో. పండిన తర్వాత మేము కోసుకొని తింటాము. అప్పుడప్పుడు కోతులు కూడా వస్తుంటాయి, తెంపేస్తుంటాయి, కింద పడేస్తుంటాయి. అన్నీ కామన్ అండి విలేజ్ అన్న తర్వాత. సో ఇవి కందికాయలు, ఇవి కూడా మేము పండి పండించాము. సూన్ వీటిని మేము కోసుకొని తిని మీకు టేస్ట్ ఎలా ఉందో చెప్తాము. చూసారా కొన్ని పిందెలు ఉన్నాయి, కొన్ని పెద్దగా ఉన్నాయి. వీటిని మేము గుగ్గులుగా కూడా వండుకుంటామండి అప్పుడప్పుడు. సో ఒకసారి ఈరోజు కానీ రేపు కానీ మేము తెంపి వాటిని ఉప్పు వేసి ఉడకపెట్టి వండి టేస్ట్ ఎలా ఉందో మీకు చెప్తాను. ఆ తర్వాత మీకు మీరు కూడా కమెంట్స్ రూపంలో చెప్పండి, అసలు మీరు మీరు కూడా ఇలాగే పండించుకుంటారా లేదా అనేది మీరు కూడా చెప్పండి. ఇవి సపోటాలు చూసారా, సపోటాలు కూడా ఇప్పుడిప్పుడే వస్తున్నాయి. ఇవి కూడా మేము ఆర్గానిక్ ద్వారా పండించినాయి అండి. సేమ్ ఎవ్రీ ఇయర్ ఇంతే అండి, మేము అన్నీ పండించుకున్నవి ఆర్గానిక్ ద్వారా తింటామండి. మేము ఎప్పుడు ఏవి కొనుక్కోమన్నమాట. సో ఇలాగే పండించుకొని తింటాం. చిన్న చిన్న మొగ్గలు ఉన్నాయి, కొన్ని చూసారా అవి పాలు కారుతున్నాయి. ఒక్క చెట్టుకే చూసారా ఎన్ని అంటే అన్ని కాయలు ఉన్నాయి. మేము తినడమే కాకుండా మా ఇంటి పక్కన వాళ్ళకి కూడా ఇస్తూ ఉంటామండి. ఇన్ని కాయలు మేమంటే తినలేం కదా, సో మేము పక్కన వాళ్ళకి కూడా ఇస్తూ ఉంటాం. ఇదంతా మా ఇంటి పక్కన ఉన్న స్థలము, ఈ స్థలం కూడా మాదండి. ఇంకా దీని కింద మనం ఏం వేసినా బతకవు కాబట్టి ఓన్లీ దీన్ని సపోటా చెట్టుకి మాత్రమే వదిలేసాం ఈ ప్లేస్. ఈ సపోటా చెట్టు బ్యాక్ సైడు ఇంకా వరి అన్నీ ఆర్గానిక్ వరి పొలాలు అవన్నీ ఉన్నాయి. సో ఇలాగే కాస్తూ ఉంటాయి, కొన్ని రాలిపోతూ ఉంటాయి, కొన్ని కోతులు తింటూ ఉంటాయి. ఇదండి ఇది వరి చేను. చూసారా బ్యాక్ బ్యాక్ సైడ్ కనిపిస్తుంది ఎంత గ్రీన్గా ఉందో. అవి ఇప్పుడే వేశారండి. ఆ పక్కన కనిపిస్తుంది అదే మా ఇల్లు. ఇవన్నీ మా ఫామ్ చుట్టూరు ఉన్న మొక్కలు అవన్నీ అండి. సో ఇలాగా మేము ఎవ్రీ ఇయర్ పండిస్తూ ఉంటాము. నెక్స్ట్ వీడియోలో మేము మీకు ఖచ్చితంగా ఇలా కాకుండా ఒక చెట్టు వేసేటప్పుడు ముందు ప్రాసెస్ ఎలా ఉంటుంది, మేము పేడ ఎక్కడి నుంచి తెచ్చుకుంటాము, ఏం చేస్తాము, పాదులు ఎలా తీస్తాము, వాటర్ ఎలా పెడతాము, అన్నీ మీకు ఇన్ డీటెయిల్గా చూపిస్తానండి. ఓకేనా? సో ఇది ప్రస్తుతానికి ఇదండి ఈ వీడియో. మీరు జస్ట్ కొన్ని విజువల్స్ చూడండి, ఎంత green green green, everything is green. Village అంటేనే బ్యూటిఫుల్ అండి. విలేజ్లో ఉంటే మీకు ఎవ్రీ అంతా గ్రీన్గానే కనిపిస్తూ ఉంటుంది. సో ఇదండి ఈరోజు వీడియో. జస్ట్ ఒక టూ మినిట్స్ అలా కొన్ని క్లిప్స్ యాడ్ చేశాను, చూసేసి ఎంజాయ్ చేయండి. మీరు కూడా మా మేము పండించిన ఆర్గానిక్ కూరగాయలు, ఆకుకూరలు, ఫ్రూట్స్ ఇవన్నీ ఎలా ఉన్నాయో చూసి కమెంట్ చేయండి. Please do subscribe, share, comment. Thank you. Bye.